మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం కార్యక్రమం నంద్యాల చెక్పోస్టు దేవి ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా టిడిపి నాయకులు మాట్లాడుతూ కమిటీలో ఎన్నుకున్న సభ్యులందరూ టిడిపి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు.
System is my control. Where does it invest? Is it
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు పాణ్యం నియోజకవర్గము నాలుగు మండలాలకు సంబంధించి మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత రెడ్డి ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రమాణ స్వీకారము దేవి ఫంక్షన్ హాల్లో జరిగింది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పదకొండు మూడు పదకొండు పన్నెండు పదమూడు తేదీల్లో జరపాలనేటువంటిది రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు పన్నెండో తారీఖు మన పాణ్యం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల అన్ని గ్రామాలు మండలాలు అన్నీ కలిసి ఈరోజు క్లస్టర్ అయితే నాలుగు మండల అధ్యక్షులు కమిటీలు, తర్వాత క్లస్టర్ అయితే ఇరవై ఆరు మంది, మరి యూనిట్ అయితే అరవై మూడు మంది, మరి అదే మాదిరిగానే గ్రామ కమిటీలు అయితే ఏడు వందల యాభై ఏడు వందల యాభై మంది, మరి అట్లాగనే బూత్ ఇన్ఛార్జీలు అయితే ఎనిమిది వందల మంది, దాదాపుగా పాణ్యం నియోజకవర్గం మొత్తము పన్ పదహారు వందల నలభై మూడు మంది ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం అనేది. ఎందుకంటే ఇప్పుడు జరగబోయేది స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. మరి ఇవన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజైతే ఏదైతే మాకు బాధ్యతగా ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ, మరి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి కానీ, నారా లోకేష్ బాబు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు అయితేనేమి, ఎన్డీఏ కూటమి పాలనలో మాకు ఈరోజు మండల స్థాయి, గ్రామ స్థాయి అన్ని పదవులు వచ్చినందుకు మేము నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా మీద నమ్మకంతో ఇచ్చినందుకు. మరి ఆ నమ్మకాన్ని మేము కూడా వమ్ము చేయకుండా ఖచ్చితంగా మండల స్థాయి అయితేనేమి, గ్రామ స్థాయి అయితేనేమి, ఏ ఏ సమస్యలు ఉన్నటువంటివన్నీ కూడా మా స్థాయిలో జరిగినటువంటి సమస్యలు సానుకూలంగా మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. మా పరిధిలో కానిటువంటివి ఎమ్మెల్యే గారి దృష్టికి, మిగతా అధికారుల దృష్టికి, నాయకుల దృష్టి, జిల్లా అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఏదైతే బాధ్యతాయుతంగా మాకు ఇచ్చారో ఖచ్చితంగా క్లస్టర్ మండలాధ్యక్షుడు, మండల మండల పరిధిలో కానీ, క్లస్టర్ కానీ, యూనిట్ కానీ, బూత్ కానీ, గ్రామ స్థాయిలో కూడా ఏ సమస్యలు ఉన్నటువంటివి కూడా ఖచ్చితంగా తప్పకుండా పరి పరిష్కరిస్తానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి సభ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మాకు ఏదైతే పార్టీ మా మీద నమ్మకంతో ఇచ్చినందుకు పార్టీకి చెడ్డ పేరు రాకుండా ప్రజల్లో ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభకు నేను తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి, మన పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారికి, పల్లా శ్రీనివాస్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డి రామాంజనేయులు, కల్లూరు మండల పార్టీ ప్రెసిడెంటు. ఇది ఆరవసారి నా మీద నమ్మకంతో ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.